నమస్తే, welcome to wild wolf. నేను మీ జాకిర్ హుసేన్. వృక్షో రక్షతి రక్షిత అన్నారు పెద్దలు. ఎస్, సో ఈ రోజు మనం మాదాపూర్ దగ్గరలోని ఫ్లోరమ్స్ నర్సరీ ఫామ్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరు హోమ్ గార్డెన్, టెర్రస్ గార్డెన్ ప్రతి ఒక్కరు స్టార్ట్ చేస్తున్నారు. సో ఈ రోజు వీటి మీద ఒక స్మాల్ లుక్ వేసేద్దాం. Indoor plants, outdoor plants so ఎలా ఉన్నాయి? కేవలం 20 రూపీస్ తోటి స్టార్టింగ్ ప్రైస్ ఉందంట. So let's watch. So ఈ ఫామ్ కి సంబంధించిన రామ్ కుమార్ గారు ఉన్నారు, ఒకసారి welcome చెప్పేద్దాం. సో హాయ్ సార్, నమస్తే.
హాయ్ అండి.
సో ఏంటి సార్, ఏంటి నర్సింగ్ ఫామ్? ప్రతి ఒక్కరు ఈ జనరేషన్ లో వేరే వేరే బిజినెస్ చేస్తుంటే మీరేంటి నర్సింగ్ ఫామ్ సైడ్ వచ్చారు?
సో నాకు ఫస్ట్ నుంచి ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం అండి.
ఓకే
సో ఆ ప్యాషన్తో నేను వేరే జాబ్ చేసేవాడిని. ఆ జాబ్ వదిలేసి ఈ ఫీల్డ్లోకి వచ్చాను కంప్లీట్గా. సో మనము 2020లో కాకినాడలో స్టార్ట్ చేసాం ఫస్ట్ స్టోర్.
ఓకే
కాకినాడ భానుగూడ సెంటర్లో స్టార్ట్ చేసాము, స్టోర్లో పెట్టాము. తర్వాత హైదరాబాద్ రావడం జరిగింది. ఇక్కడ మనం స్టార్ట్ చేసి 2 years అవుతుందండి. సో ఒకసారి చూద్దాం మొత్తం అంతా నర్సరీ ఒకసారి చూద్దాం.
ఓకే అండి. సో మామూలుగా అయితే ఇప్పుడు అసలు స్టార్టింగ్ ప్రైస్ మనకి ఎంత నుంచి ఉన్నాయి?
సో అవుట్డోర్ ప్లాంట్స్ వచ్చి ఫ్లవరింగ్ ప్లాంట్స్ స్టార్టింగ్ చూసుకుంటే 10 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
10 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయా?
స్టార్ట్
సో ఇది మల్లె మొక్క కదన్నా?
అవునండి.
సో ఎన్ని వెరైటీస్ ఉన్నాయన్న మన దగ్గర మల్లె?
మల్లెలు ఇప్పుడు నా దగ్గర 2 వెరైటీస్ ఉన్నాయండి.
2 varieties.
2 varieties ఉన్నాయి.
Okay,
ఇప్పుడు మీరు పట్టుకుని చూసారా, ఇది దీన్ని స్టార్ మల్లి అని పిలుస్తారు, స్టార్ jasmine అంటారు.
yes,
ఇది అన్ని సీజన్లో ఫ్లవరింగ్ వస్తుంది.
ఓకే, అన్ని సీజన్లో.
అంటే మీకు ఎండాకాలము, వర్షాకాలము అన్ని సీజన్లో ఫ్లవరింగ్ వస్తుంది.
ఓకే
ఇది చూసారంటే నార్మల్ మనకు దొరికి ఎక్కువ దొరికి మళ్ళీ ఇది రౌండ్ మల్లి, దీన్ని బొండు మల్లి అని పిలుస్తారు.
ఓకే,
సో ఇది ఓన్లీ సీజనల్ అండి, ఓన్లీ సమ్మర్లోనే వస్తుంది, ఓన్లీ సమ్మర్లో వస్తుంది.
సమ్మర్ లోనే పూస్తాయి కదా. ఓకే
ఇది క్రేపర్లో పెరిగిపోతుంది అండి. ఇది
ఓకే. సో దీనికి మెయింటెనెన్స్ ఎలా ఉంటుందన్న?
జస్ట్ దీనికి పురుగు పట్టే ఛాన్సెస్ ఉంటాయండి.
ఓకే
దీనికి మనం పెస్టిసైడ్ కొట్టుకోవాల్సి వస్తుంది. ఎప్పుడన్నా ఆకులు పురుగు పట్టినప్పుడు ఇమీడియట్గా తీసుకుంటే నెక్స్ట్ దానికి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది.
ఓకే.
ఎక్కువ స్ప్రెడ్ అయిపోతే మనం స్ప్రే చేయాల్సి ఉంటుంది. దీనికి NPK అని ఫెర్టిలైజర్ ఉంటుంది, అది ఇచ్చుకుంటే బాగా పెరుగుతుంది, ఫ్లవరింగ్ వస్తుంది.
సో యాక్చువల్లీ అన్న నాకు డౌట్ ఉంది. సో వీటిని ఇలా తుంచి ఒకవేళ పక్కన మనం పెడితే వస్తుందంట మొక్క?
ఇది దానికి ఒక ప్రాసెస్ ఉంటుందండి. దానికి రూటింగ్ హార్మోన్ ఇవ్వాలి, సర్టెన్ డిగ్రీస్ ఆఫ్
అడ్డు కట్టడం అంటారు కదా, సో మల్లితోటి అయ్యిద్ది అంటారా? పాసిబుల్ అయ్యిద్ది అంటారా?
అంటుకట్టు చేసుకోవచ్చు అండి. ఇప్పుడు దీన్ని ఇలా వంచేసి సాయిల్లో పెట్టేసాం అనుకోండి, ఇది వేరే ప్లాంట్ అయిపోతుంది.
ఓకే. సో అయితే ఇప్పుడు మన కోసం రాము గారు ఒక స్మాల్ టిప్ ఇవ్వబోతున్నారు, అందరు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. సో మల్లె మొక్కలు ఎక్కువగా చాలా మంది టెర్రస్ గార్డెన్ లో కూడా ఈ మధ్య సో గుత్తులు గుత్తులుగా పూలు పూయిస్తున్నారు. సో ఎలాంటి లిక్విడ్స్ లేకుండా న్యాచురల్ గా గుత్తులు గుత్తులు పూయాలంటే మీరు ఇచ్చే ఒక స్మాల్ టిప్.
ఇప్పుడు ఎలా ఉందంటే వెర్మీ వాష్ అని ఒకటి దొరుకుతుందండి, వెర్మీ compost ఉంటుంది కదా, అది తీసుకుని దాన్ని లిక్విడ్లో చేసుకోవాలండి.
Yes, ఓకే
ఆ మట్టిని మనం తీసి వాటర్లో పోసుకుంటే వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ని స్ప్రే చేస్తే కూడా మంచిగా ఫ్లవరింగ్ వస్తుంది.
ఓకే
ఎగ్ షెల్స్ తీసుకుని దాంట్లో వాటర్ వేసి ఆ వాటర్ తీసుకోవడం, ఇలా న్యాచురల్గా చేసుకోవచ్చు అండి. ఫ్లవరింగ్ మంచిగా వస్తుంది దానికి కూడా
ఓకే, మనం మంచి రిజల్ట్స్ చూడొచ్చు.
చూడొచ్చు.
ఇప్పుడు నర్సింగ్ ఫామ్ లో నాకు డౌట్ ఉందన్న. యాక్చువల్లీ నర్సింగ్ ఫామ్ నుంచి తీసుకెళ్లేటప్పుడు వాటికి ఇప్పుడు మనం చూసాం కదా పువ్వులు, ఇక్కడ మనం చూడొచ్చు, గుత్తులు గుత్తులుగా పూలు కనిపిస్తున్నాయి.
అవును
సో తీసుకెళ్లిన తర్వాత నర్సరీలో ఉన్నంత హెల్దీగా సో మనం ఇంటి దగ్గర పెట్టుకుంటే ఎందుకని ఉండవు అంత హెల్దీగా?
అవును, చాలా మంది నన్ను అడుగుతూ ఉంటారు ఈ క్వశ్చన్.
Yes,
నేను అంటే నర్సరీ, ప్రతి నర్సరీకి కొన్ని సీక్రెట్స్ ఉంటాయండి. మా దగ్గర ఉన్నప్పుడు మేము ఎవ్రీ వీక్ స్ప్రే చేస్తాం, chemical spray చేస్తాం.
okay okay
generally నేను ఏం చెప్తాను కస్టమర్స్కి ఏం చెప్తానంటే మనం ఏదైతే తింటామో వెజిటేబుల్స్కి అన్నిటికీ ఆర్గానిక్గా చేసుకుని, ఈ ఆర్నమెంటల్ ప్లాంట్స్కి, ఫ్లవరింగ్ ప్లాంట్స్కి మనము కెమికల్స్ ఉంటాయి. కెమికల్ కొట్టుకుంటే ప్రాబ్లం ఏం లేదు.
Yes
ఎన్పీకే అని ఉంటుంది, జస్ట్ 999 అని ఉంటుంది అండి, ఆన్లైన్లో దొరుకుతుంది. వాటర్లో కలుపుకొని 5 గ్రామ్స్ పర్ లీటర్ కలుపుకొని స్ప్రే చేస్తే చాలు.
ఓకే.
అది చేసుకోవాలి. పెస్టిసైడ్ ఒకటి కొట్టుకోవాలండి, పురుగు పట్టుకుంటూ కొట్టుకుంటే చాలు. ఈ రెండు కేరింగ్ తీసుకుంటే చాలు.
ఎస్ అన్న. అయితే ఇప్పుడు మన దగ్గర ఉన్న ఈ రెండు వెరైటీస్ అంటే తీగ టైప్ లాగా వెళ్ళే లేకుంటే నాలుగు గుబురుగా కింద బుష్ వెరైటీ.
ఇప్పుడు మీరు పట్టుకుంటే బుష్ వెరైటీ అండి, స్టార్ మళ్ళీ బుష్ వెరైటీ, ఈ బొండు మళ్ళీ క్రేపర్ వెరైటీ.
ఓకే
సో మనం కొంచెం హైట్ పెరిగిందో ఈ హైట్లో చాలా అనుకున్నప్పుడు జస్ట్ ఈ చిగుర్లు ఉంటాయి చూసారా, ఇది అలా తెంపేస్తే ఇక్కడ బుష్లో పెరుగుతుంది.
ఓకే
అలా కూడా మెయింటైన్ చేసుకోవచ్చు.
ఓకే. ఇది వచ్చేసి ఎంత పడుతుంది అన్న మనకి కాస్ట్?
ఇది 60 రూపీస్ పడుతుంది అండి.
ఇది 60 రూపీస్. సో ఇది సేమ్ cost.
అది కూడా 60 రూపీస్ same Price. అంటే ప్యాకెట్ సైజుని బట్టి ఉంటుంది. ఈ Size చూసారంటే 8x10 size అని పిలుస్తాం దీన్ని.
Okay.
దీనికంటే చిన్న సైజ్ 7x8 ఉంటుంది.
మామూలుగా ఇప్పుడు ఈ మల్లె మొక్కల్ని ఏ అంటే ఇంచెస్ కుండీలో మనం పెట్టుకోవచ్చు?
సో జనరల్లీ దీనికి 12 ఇంచ్ పాట్ మినిమం పెట్టుకోవాలండి. ఇంకా ఎక్కువ పెద్ద పాట్ పెట్టుకుంటే బెటరే.
Okay, 12 inch,
మినిమం అయితే 12 ఇంచ్ పాట్ పెట్టుకోవాలి.
12 inch pot. Okay okay. ఇదేంటన్నా?
దీని పేరు ఇఫోర్బియా అండి.
ఇఫోర్బియా. ఓకే.
జనరల్లీ ఈ ప్లాంట్ ఎక్కువ మనం అవుట్డోర్స్లో పెట్టుకుంటారు. అంటే చాలా చోట బయట ఆవులు గేదెలు వచ్చి తినేస్తూ ఉంటాయి కదా, దీన్ని చూసారంటే ముళ్ళులు ఉంటాయండి.
అవును.
సో ఈ ముళ్ళులు ఉండడం వల్ల ముట్టుకోవు అవి. ఇది టైప్ ఆఫ్ డెజర్ట్ ప్లాంట్. దీనికి ఏంటంటే మనము వాటర్ తక్కువ ఇచ్చుకుంటూ ఉండాలి.
ఓకే.
వాటర్ వేసినప్పుడు మంచిగా వేయాలి, మంచి గ్యాప్ ఇచ్చుకుంటూ ఉండాలి.
యాక్చువల్లీ ఈ టైప్ లోనే వెరైటీస్ ఉంటాయి అనుకుంటు కదా. నేను వేరే మోడల్ చూసాను, ఒక 3-4 లీవ్స్ ఉండి ఒక పువ్వల్లే ఉంటుంది. సో ఇక్కడ గుత్తులు గుత్తులుగా ఉంది యాక్చువల్లీ.
అదే డెజర్ట్ రోజ్, అది దాన్ని డెజర్ట్ రోజ్ అని పిలుస్తారు.
సో ఇది వేరే మోడల్ అన్న.
ఇది వేరే మోడల్ అండి.
సో ఏంటిదన్న దీని పేరు ఏంటిది?
దీన్ని ఇఫోర్బియా అని పిలుస్తారండి.
4Bia. Okay, ఒకసారి మొక్కను చూపించండి.
ఇఫోర్బియా.
నిజంగా ఇది చాలా బాగుంది.
దీంట్లో చూసారండి, ఇది వేరు అది వేరు. మళ్ళీ చిన్న చిన్న తక్కువ వెరైటీ, ఇది చిన్న వెరైటీ, డ్వార్ఫ్ వెరైటీ.
అవును. సో ఇది సేమ్ అట్లానే ఉంది, ఇది వేరే వెరైటీ కదా.
అవునండి, ఇది ఇఫోర్బియానండి.
సో ఇదేంటన్నా? 4Bia.
దీంట్లో ఇది నార్మల్ వెరైటీ, అది డ్వార్ఫ్ వెరైటీ అని పిలుస్తారు. ఏదైతే పొట్టిగా ఉండిపోతుందో దాన్ని డ్వార్ఫ్ వెరైటీ అంటారు.
ఓకే. ఇది ఇప్పుడు ఇవి కూడా బయట పెంచుకోవచ్చు, లోపల పెంచుకోవచ్చు కదా.
ఇది అవుట్డోర్ అండి కంప్లీట్, అండ్ ఇండోర్ కాదు, ఇదంతా అవుట్డోర్ అండి. కంపల్సరీ దీనికి 2 to 3 hours ఎండపడాలి, కంపల్సరీ పడాలండి.
ఎండ పడాల్సింది అంటారు. ఓకే. సో అదేంటిదన్నా?
ఇది కూడా టికోమాలో ఒక వెరైటీ అండి.
టికోమా వెరైటీ.
ఇప్పుడు టికోమా అక్కడ చెప్పాను కదా మీకు, ఆ పింక్ చెప్పాను కదా, దీంట్లో ఇది ఒక వెరైటీ.
ఎస్.
ఇది లైట్ పింక్ వస్తుంది.
సో ఇది okay, light pink white colour కదా.
అవునండి,
ఓకే, ఎంత ఇదంతా సేమ్ కాస్టా?
సేమ్ కాస్ట్ అండి.
సో ఇవి ఎక్కువగా హోమ్ కి బయట డెకరేషన్ టైప్ లాగా బయట పెట్టుకుంటూ ఉంటారు కదా.
ఇది డెకరేషన్. అవును, ఇది మీరు చూసారంటే ఇదే నేను చెప్పాను కదా 10 Rupees plant starting plant అని చెప్పాను కదండి.
సో ఎంత ఈ మొక్క ఎంత? yes.
ఇదే ఆ ప్లాంట్. దీన్ని పోర్టల్గా అని పిలుస్తారు.
ఎస్,
మనము దీన్ని గడ్డి గులాబీ అని పిలుస్తాం. దీంట్లో రెండు రకాలు ఉంటాయి.
గడ్డి గులాబీ. ఎస్.
ఇది సింగిల్ పెటల్ వస్తుంది, దీంట్లో డబుల్ పెటల్ ఉంటుంది. ఇది ముద్ద అంటారు కదా, దీన్ని డబుల్ పెటల్ అని పిలుస్తారు అన్నమాట.
ఓకే, ఎన్ని రకాల వీటిలో కూడా టైప్స్ ఉంటాయి కదా?
దీంట్లో కలర్స్ ఉంటాయండి, 2 టైప్స్ ఉన్నాయి దీంట్లో.
ఎస్.
కలర్స్ ఉంటాయి దీంట్లో.
ఓకే. సో ఎన్ని రకాలు ఉన్నాయన్న మన దగ్గర ఫ్లవర్స్?
కలర్స్ 6 కలర్స్ ఉంటాయండి మన దగ్గర.
6 colours.
6 colours ఉంటాయి.
ఓకే.
ఇవి వచ్చేసి 10 రూపీస్ కదా?
10 రూపీస్ స్టార్టింగ్ ఉంటాయి.
సో ఇవి యాక్చువల్లీ అంటు కట్టడం లాంటివి. ఇది ఇప్పుడు పక్కన తుంచేసి పక్కన పెట్టేస్తే మళ్ళీ మనకి ఫామ్ వస్తుంది కదా?
సో ఇది మనకి 10 రూపీస్కి అంత తక్కువ దొరకడానికి రీజన్ ఏంటంటే జస్ట్ దీన్ని ఎలా తుంచి మనం ఎలా సాయిల్లో పెట్టుకుంటే ఇది ప్లాంట్ అయిపోతుందండి.
ఎస్.
సో అందుకని ఇది చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది. ఒక ప్లాంట్ తీసుకుని మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు.
ఓకే
జనరల్లీ కస్టమర్స్కి ఏం చెప్తానంటే ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క ప్లాంట్ తీసుకోండి, మీరే అప్పుడు గిఫ్టింగ్ ఇవ్వడం కూడా మీరే తయారు చేసుకోవచ్చు అని చెప్తూ ఉంటాను.
ఓకే, దీనికి లైఫ్ అనేది ఎన్ని రోజులు ఉంటుందన్న? లైఫ్ అనేది పాడవదు.
ఇది ఎప్పటికీ పాడవదండి. ఇది జస్ట్ వాటరింగ్ ఇచ్చుకుంటే అలాగే ఎప్పుడు ఉంటుంది. ఇది అన్ని సీజన్లో ఫ్లవరింగ్ వస్తుందండి.
ఓకే, ఇదేంటి ఆల్ మిక్సింగా?
ఇది డబుల్ కలర్ వస్తుందండి. ఇది 3 colours వస్తున్నాయి.
Yes, double colour, 3 colours కనిపిస్తుంది.
3 కలర్స్ మిక్స్ అయిపోతూ ఉంటాయండి ఇవి.
ఓకే ఓకే. సో ఇవేంటన్నా ఇవి కాయింతకం పూలు కదా?
ఇవి గడ్డి గులాబీలు అండి, మన సారీ బోగన్విలియాస్ అండి ఇవి.
ఎస్, బోగిన్విల్లి. సో ఇదెంతన్నా ప్రైస్ ఎంత ఇవి?
ఇది 100 రూపీస్ పడుతుందండి ఈ పాట్.
100 రూపీస్. పాట్ వచ్చేసి 100 విత్ 3 కలర్స్.
దీంట్లో 3 కలర్స్ వస్తాయి. సో ఈ బోగన్విలియా అనేది మనకి ఈ రైనీ సీజన్లో ఫ్లవరింగ్ ఉండదు, మిగతా అన్ని సీజన్లో ఫ్లవరింగ్ ఉంటుంది అండి.
సమ్మర్లో ఎక్కువ పూస్తుంటాయి కదా?
సమ్మర్లో ఫుల్ ఫ్లవరింగ్ వస్తుంది అండి, ఫుల్ ఫ్లవరింగ్ వస్తుంది, బాగుంటుంది.
ఓకే.
సో
సో ఎంతన్నా ఇప్పుడు మనకి మొక్క పైన సెటప్ ని బట్టి కింద పాట్ అనేది ఉండాలంటారా?
అంటే పెట్టుకోవడం బట్టి అండి. ఇప్పుడు జనరల్లీ బోగన్విలియాస్ ఏం చేస్తారంటే కొంతమంది ల్యాండ్స్కేప్లో డైరెక్ట్ భూమిలో వేస్తారు. అదే మనం డైరెక్ట్గా భూమిలో వేసుకున్నప్పుడు ఇది బాగా పెరుగుతుంది.
ఓకే.
ఎప్పుడైతే మనకి ఛాన్స్ లేదు టెర్రస్ మీద పెట్టుకోవాలంటే పాట్లో పెట్టుకుంటాం అంతే.
ఓకే,
ఇది చాలా మంది ఏమనుకుంటారంటే బోగన్విలియా అనేది క్రేపర్. యాక్చువల్గా క్రేపర్ కావాలి నాకు, బుష్ వెరైటీ కావాలి, రెండు వెరైటీస్ లేవు, ఒకటే వెరైటీ ఉంటుంది.
అవును. ఓకే
జనాలు ఏమనుకుంటారంటే రెండు వెరైటీస్ ఉన్నాయనుకుంటారు. దీన్ని కట్ చేసుకుంటే బుష్లా ఉండిపోతుంది, లేకపోతే క్రేపర్లా పెరుగుతుంది అండి. ఇది
ఓకే, దీన్ని ఇప్పుడు తీసుకెళ్ళి టెర్రస్ గార్డెన్ లో కూడా పెంచుకోవచ్చు కదా?
హ్యాపీగా పెంచుకోవచ్చు. లో మెయింటెనెన్స్ ప్లాంట్, పురుగు పట్టదు దీనికి అసలు,
అవును, పురుగు పట్టదు, ఎక్కువ వర్కౌట్ చేయని అవసరం లేదు, జస్ట్ వాటర్ ఇస్తే చాలు, గుత్తులు గుత్తులుగా పూలు పూస్తుంది కదా.
చేయని అవసరం అంతే. కరెక్ట్ కరెక్ట్ అండి.
ఓకే, ఇవి ఎన్ని కలర్స్ ఉన్నాయన్న మన దగ్గర?
ఇప్పుడు ఈ వెరైటీలో 3 కలర్స్ వస్తాయండి.
3 కలర్స్. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇది షోనా అన్న?
ఇది షోకు యూజ్ చేస్తారండి. ఇది దీన్ని టికోమా అని పిలుస్తారు. టికోమాలు ఇది చాలా చాలా బాగా పెరుగుతుంది, వైల్డ్గా పెరుగుతుంది.
టికోమా. ఓకే
ఇది అన్ని సీజన్లో ఫ్లవరింగ్ వస్తుందండి. అంటే through out the year flowering వస్తూనే ఉంటుంది ఇది.
ఓకే,
సో ఇది చూసారు మీరు, ఈ పాట్ చూసారు, 8 ఇంచ్ పాట్.
అవును.
ఇది 150 రూపీస్కి వస్తుంది ఇది మీకు.
ఇది 150 రూపీసా?
వైల్డ్గా పెరుగుతుంది, మంచిగా పెరుగుతుంది అండి ఇది.
సో వీటికి లైఫ్ టైం ఎంత ఉంటుందన్న?
ఇది ఎప్పుడు ప్లాంట్ అనేది ఎప్పటికీ పోవడం ఉండదండి. మనకి కేర్ తీసుకుంటే ఎప్పటికీ పోదు, ఏ ప్లాంట్ పోదు.
సో
సో ఓవర్ వాటరింగ్ చేసేయడం కానీ, ఇలా ఎప్పుడైనా పురుగు పెట్టినా మనం కేర్ తీసుకోకుండా ఉండడం, అలాంటి వేరే రీజన్స్ వల్ల పోతుంది అండి ప్లాంట్.
ఓకే ఓకే ఓకే.
కొంచెం కేర్ తీసుకుంటే బాగానే ఉంటుంది.